Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండగ స్పెషల్ పప్పు చెక్కలండి. చాలా ఈజీగా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి ఈ వీడియోకి లైక్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ ఇవ్వండి. Please please please. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ వరకు బియ్యం పిండిని తీసుకొని జల్లించుకున్నానండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఇందులోనే ఒక పావు కప్పు వరకు శనగపప్పును తీసుకొని నీట్గా కడిగి ఇందులో వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకును చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మసాలాలన్నీ పిండిలో చక్కగా కలిసేలా కలుపుకొని ఉప్పు కారం సరిపడా ఉందా లేదా చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ అన్నీ బరాబర్ ఉన్నాయి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని మంచిగా హీట్ చేసుకోండి. కొద్ది గోరువెచ్చగా కూడా కాదు, మంచిగా వేడిగా ఉండాలి. ఇలా కొద్ది కొద్ది వాటర్ వేసుకొని సైడ్ నుండి నెమ్మదిగా ఇలా కలుపుకోవాలండి, లేదంటే చేయి కాలుతుంది. లేదంటే ఒక గరిటెతోనైనా కలుపుకోవచ్చు. ఇలా వేడివేడి వాటర్తో పిండిని కలుపుకొని గ్యారెలు చేసామంటే అప్పాలు క్రిస్పీ క్రిస్పీగా చాలా చక్కగా వస్తాయండి. చూడండి, ఇలా కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ గిన్నెలో ఒకేసారి కలుపుకోవడం కొద్దిగా కంఫర్టబుల్గా లేదని మరో గిన్నెలోకి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని చూడండి, పిండి కన్సిస్టెన్సీ మనకు ఇలా కొద్దిగా పిండిని తీసుకొని లడ్డూలా చుట్టుకుంటే ఇలా సాఫ్ట్గా స్మూత్గా ఉండాలండి. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ స్మూత్గా కలుపుకోవాలి. మరి పిండి గట్టిగా ఉండకూడదండి, స్మూత్గా సాఫ్ట్గా ఉంటేనే గ్యారెలు చక్కగా వస్తాయి. ఈ విధంగా కలుపుకొని దీని మీద మూత పెట్టి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మనం ముందే కలిపిన పిండిని మరోసారి తీసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ పిండి ఎంత చక్కగా కలిపితే మనకు గ్యారెలు చేసుకోవడం అంత చక్కగా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అన్నీ ఒకేసారి ఉండలు చుట్టుకుంటున్నానండి. ఈ విధంగా ఉండలు చుట్టుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు గ్యారెలు చేసుకోవడానికి కొద్దిగా నూనెను తీసుకోవాలి. అలాగే గ్యారెల మిషన్ తీసుకొని ఇలా ఒక ఆయిల్ కవర్ని కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. దీనికి కొద్దిగా నూనెను అప్లై చేసుకొని ఒక్కొక్క ఉండను తీసుకుంటూ కొద్దిగా ప్రెస్ చేసి ఇలా గ్యారెల మిషన్ని క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేశారంటే సాఫ్ట్గా స్మూత్గా పూరీలా వస్తాయండి. చూడండి, చాలా స్మూత్గా వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని నేను ఇక్కడ పక్కకు ఒక పెద్ద కవర్ని కట్ చేసుకొని వేసుకున్నానండి. మీరు పేపర్ అయినా వేసుకొని ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కొద్ది కొద్ది ఆయిల్ అప్లై చేసుకుంటూ మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇలానే మనం ఎన్ని అయితే ఉండలు చుట్టుకొని తీసుకున్నామో వీటన్నిటిని ఒకేసారి చేసుకొని పక్కకు తీసుకోవాలి. మనకు కాల్చుకోవడానికి కూడా ఈజీగా అవుతుందండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా చేసుకొని పక్కకు తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకొని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ వేసుకొని ఆయిల్ చక్కగా హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. మంచిగా వేడి కావాలండి. మంచిగా వేడి అయితేనే అప్పాలు చక్కగా కాలుతాయి. చూడండి, ఆయిల్ చక్కగా హీట్ అయింది కదా. ఇప్పుడు ఆయిల్లో పట్టిన కాడికి గ్యారెలు వేసుకొని రెండు వైపులా తిప్పుతూ మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంట మంచిగా తగిలితేనే మంచిగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా అవుతాయండి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా తిప్పుకుంటూ కాల్చుకొని కొద్దిగా గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. నెమ్మదిగా ఇలా ఒక్కొక్కటి తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే వీటిని తెలంగాణలో గ్యారప్పాలు అంటారండి. వీటినే pappu chekkalu కూడా అంటారు. క్రిస్పీ క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మనం ఎక్స్ట్రా పిండిని కూడా పక్కకు తీసుకున్నాం కదండి, దాన్ని కూడా ఈ గిన్నెలోకి తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఉండలా చుట్టుకొని సేమ్ ఇదే విధంగా అప్పాలు చేసుకున్నారంటే
క్రిస్పీ అండ్ టేస్టీ pappu chekkalu రెడీ. చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. ఒకటి తినాలనుకుంటే 10 తినగలుగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.